ఇడ్లీ, గీకారం ఇడ్లీ, పెసరట్టు, ఎమ్మెల్యే పెసరట్టు, గుంత పునుగులు, గుగ్గాని బజ్జీ.
ఇక చాలే, ప్రతిసారి హోటల్లో సర్వర్ లెక్క మెనూ మొత్తం చెప్పక్కర్లేదు, అర్థమైంది.
ఏమర్థమైందిరా? అర్థమైతే తెలంగాణలో ఉంటూ తెలుగు బ్రేక్ఫాస్ట్ తినకుండా సోకులకు పోయి ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ అంట.
రే అన్నయ్య, నెక్స్ట్ మంత్ ఎలాగో యూఎస్కి వెళ్తున్నా, అక్కడ ఎలాగో ఇంగ్లీష్ బ్రేక్ఫాస్టే కదా, అందుకని ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటున్నా.
నెక్స్ట్ మంత్ ఎలాగో యూఎస్ వెళ్ళి ఇంగ్లీష్ బ్రేక్ఫాస్టే తినాలి కదా, ఉన్నన్నాళ్ళైనా తెలుగు బ్రేక్ఫాస్ట్ తినచ్చు కదా.
అబ్బా, చిన్నప్పటి నుంచి ఎప్పుడు తినేదే కదరా, అందులో ఏముంది?
ఉన్నప్పుడు దేని విలువ తెలియదురా. యుఎస్ వెళ్ళాక నియరెస్ట్ ఇండియన్ రెస్టారెంట్ 200 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు సండే ప్లాన్ చేసుకుని వెళ్ళి మసాలా దోశ తిని తిరిగి వస్తావు చూడు, అప్పుడు తెలుస్తుందిరా సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ విలువ.
నేనేం ఫుడ్ కోసం వెళ్ళట్లేదు.
నేను మాత్రం ఫుడ్ కోసమే సౌత్ ఇండియాను వదిలి వెళ్ళట్లేదు.
అంటే
ఒరే, నాకు బయట జాబ్ ఆఫర్స్ రాలేదనుకున్నావా? 2012లో ఢిల్లీకి వెళ్ళా, 4 నెలలు తిరిగి వచ్చేసా. ఎందుకు?
అక్కడ పని నచ్చలేదన్నావు.
నచ్చంది పని కాదురా, అక్కడ దొరికే ఫుడ్.
అమ్మా,
హైదరాబాద్ బిర్యానీ అని ఉంటుంది, దానికన్నా మన పోపు అన్నమే ఎంతో బెటర్.
అబ్బో,
ఆ తర్వాత ముంబై పోయా, 6 నెలలు మళ్ళీ తిరిగి వచ్చేసా కదా. ఎందుకు?
అక్కడ హైకీ లేదన్నావు.
హైక్ వల్ల కాదు, అక్కడ దొరికే మన ఫుడ్ డిస్లైక్ చేయడం వల్ల.
ఏంటి అక్కడ కూడానా? అక్కడ దొరుకుతున్నాయిగా.
దొరుకుతుంది, దొరుకుతుంది. దోశ ఉంటుంది, కొబ్బరి చట్నీ ఉంటుంది, కారప్పొడి అల్లం చట్నీ ఉండదు. ఆంధ్ర తాళి అంటారు, పోలీలు ఉండవు, పాయసం ఉండదు.
ఇది మరీ టూ మచ్ రా. మన రాష్ట్రాల్లో దొరికేటి మిగతా రాష్ట్రాల్లో దొరకాలంటే ఎలా?
దొరకవనే కదరా నేను ఎక్కడికి వచ్చేసిందే.
అబ్బో,
అరే, మనం కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు కొత్త సర్కిల్ ఫామ్ అవుతుందిరా. అలా అని చెప్పి మన ఇంటిని, మన అమ్మని, నాన్నని అన్నీ మిస్ అవ్వకుండా ఉంటామా? హోమ్ సీక్ అవ్వకుండా ఉంటామా? ఇంట్లో ఫుడ్కి క్రేవింగ్స్ రాకుండా ఉంటాయా? నేను కూడా అంతేరా. తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమలో మన దగ్గర దొరికే వంటకాలు ప్రపంచంలో ఎక్కడా దొరకవురా.
కరెక్టే.
ఇవన్నీ వదులుకొని ఎక్కడో దూరంగా అమ్మ కొరియర్లో పంపించిన 4 పచ్చళ్ళతో సరిపెట్టుకోమంటావరా?
ఏంటోరా నువ్వు, అస్సలు అర్థం కావు. ఆఫ్టర్ ఆల్ ఫుడ్ కోసం గ్రేటర్ గుడ్ను వదులుకుంటావురా?
నువ్వు చెప్పింది కరెక్టేరా.
Greater good.
ఏంటి నీ మనీ కావచ్చు, నా గ్రేటర్ ఫుడ్ మాత్రం ఖచ్చితంగా సౌత్ ఇండియన్ ఫుడ్డేరా.
గ్రేటర్ గుడ్. అబ్బా
రేయ్, నేనేనే ఇండియాలో ఉన్నా మిగతా రాష్ట్రాల్లో మన ఫుడ్ అరుదుగా దొరికినా అంత అథెంటిక్గా ఉండదు. నువ్వు యుఎస్ వెళ్తున్నావు, యుఎస్ వెళ్ళి నెల రోజులు ఫుడ్ దొరకకపోతే నెలకే తిరిగి వచ్చేస్తావేమో.
అమ్మో, ఒక్క ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇంత భయపెట్టాలా? వద్దులేరా బాబు, దోశలే తిందాం.
రే, ఏమన్నా తిందామా?
ఏంటో రమన్న, ఈ మధ్య ఏమీ తినబుద్ధి కావట్లేదు.
అందుకే బయట అడ్డమైన గడ్డి తినద్దని చెప్పేది. మన ఇంట్లోనే పుష్టిగా తినే మన ఫుడ్ బాగుంటుంది.
అసలు తినాలని ధ్యాస వస్తే కదా ఏమైనా తినేది.
సరే ఓ పని చేయి, తినే ముందు అన్నంలో సొంటి పొడి నెయ్యి వేసుకొని తిను, సెట్ అయిపోతుంది.
అవునా? హర్ష్ రమణ, బాగా జలుబు చేసింది రవణ, హెడ్ఏక్ కూడా వస్తుంది. వెళ్ళి డాక్టర్ కలిసి వస్తా.
జలుబుకే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తారా? మిరియాల చారు పెడతా, వేడి వేడిగా లాగించి సరిపోతుంది.
అంతే అంటావా?
ఏమైందిరా?
నేను బాగా లావ్ అయిపోయా రవణ. షుగర్ టెస్ట్ కూడా ఇచ్చా, అది కూడా ఎక్కువే ఉందంట. ఏం తినాలన్నా భయం వేస్తుంది.
ఏం కాదులేరా, ఇవాళ నీకు పులగం చేస్తా, అన్నీ హెల్ప్ అవుతుంది.
అన్నా మీరు అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళరా? ఏ ప్రాబ్లం చెప్పినా దానికి ఏదో ఫుడ్ రెసిపీ చెప్పేస్తారు.